నమస్తే పిల్లలు. ఫోన్ చూడు, కానీ మనం ఎందుకు అలా వీడియో తీయలేము అని తీసి చూపించు. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, ఈ ఫోన్ ఎలా ఎందుకు తయారయ్యిందో కనుక్కోవడానికి చూడు. అంతవరకు ఫోన్ చూడకు. ఓ తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలు ఎందుకు ఫోన్ చూస్తున్నారో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు అని చెప్పకు. ఫోన్ చూడు, దీని వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, దీని వలన ఎన్ని నష్టాలు ఉన్నాయో కూడా తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, దీని వలన ఎంత సమయం వృధా అవుతుందో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, దీని వలన తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోవడానికి చూడు. తెలియనంత వరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, నీ జీవితంలో ఎన్నెన్ని కోల్పోతున్నానో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, నీ కన్ను ఎంత ఒత్తిడికి గురి అవుతుందో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, ప్రకృతికి ఎంత దూరం అవుతున్నామో, ఆటలు పాటలు స్నేహితులు అల్లరి కోల్పోతున్నామో తెలుసుకో. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడమ్మా, ఫోన్ లేకుండా కూడా జీవితం ఉన్నదని గుర్తించు. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడండి, ఫోన్ మన అవసరం కోసం ఉంది, మనము ఫోన్ అవసరం కోసం లేమని గుర్తించు. ఫోన్ చూడు, నీ కర్తవ్యాన్ని గుర్తించి పూర్తి చేసిన తర్వాత చూడు. అంతవరకు ఫోన్ చూడకు. ఫోన్ చూడు, నీవు నీ కుటుంబం, స్నేహితులు, బంధువులు, పరిసరాలు ఇబ్బంది కలగనంత వరకు చూడు. ఇబ్బంది కలిగినప్పుడు ఫోన్ చూడకు. ఫోన్ చూడొచ్చు, తప్పులేదు. ఎందుకు ఫోన్ తయారు చేశారో మూలం కనుక్కొని ఉపయోగించు. మనల్ని మనం పొడుచుకుంటామా? ఫోన్తో మనం మనం చంపుకుంటామా? అది తేలికగా కొన్ని అవసరాల కోసము, పనులు పూర్తి చేయడం కోసమే, సమయాన్ని మిగలడం కోసమే, సమయాన్ని వృధా చేయడం కోసం కాదు. మన కోసం ఫోన్ ఉంది, ఫోన్ కోసం మనం లేము. జై హింద్, జై భారత్. ధన్యవాదాలు.